ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అందిపుచ్చుకుంటోంది. బాధితుడి ఫిర్యాదు నుంచి కోర్టులో ఛార్జ్షీట్ వరకు అంతా ఏఐతోనే. ఏఐ ప్రపంచాన్ని ఏలుతోన్న కాలమిది. దానిని ముందుగా అందిపుచ్చుకున్న వారిదే ఆ రంగంలో విజయం. ఆంధ్ర పోలీస్ తన సత్తాను చాటడానికి ఆ దిశగా అడుగులు వేస్తోంది. నిన్నటి వరకు ఏలూరు జిల్లాలోని ఓ స్టేషన్కు పరిమితమైన ట్రయల్ రన్ను ఇప్పుడు మరిన్ని పోలీస్ స్టేషన్లకు విస్తరిస్తున్నారు. అలాగే జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న ఖైదీలను కోర్టు వాయిదాలకు తీసుకువెళ్లాలంటే సిబ్బంది, సెక్యూరిటీ, వాహనం అదంతా పెద్ద ప్రయాస. ఇకపై వాయిదా రోజు ఏ కోర్టులో హాజరుపరచాల్సి ఉందో ఆ కోర్టుకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఖైదీని చూపించి పేరు చెబుతారు. దీంతో వ్యయ ప్రయాసలు తగ్గుతాయి, సమయం కూడా కలిసొస్తుంది. రాష్ట్రంలో 1019 పోలీస్ స్టేషన్లున్నాయి. మొదటి దశలో 175 పోలీస్ స్టేషన్లలో వచ్చే నెలలో అమలుకు పోలీస్ శాఖ చర్యలు మొదలుపెట్టింది. ప్రతి జిల్లాలోనూ 30 నుంచి 35 స్టేషన్లలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అందుబాటులోకి తీసుకురాబోతోంది. దీనిని దశల వారీగా అన్ని స్టేషన్లకు విస్తరించనున్నారు. అసలు ఏఐ ఏం చేస్తుంది? పోలీస్ స్టేషన్లలో రైటర్లు ఒక మూస ధోరణిలో ఫిర్యాదులను రాయడానికి అలవాటు పడిపోయి ఉంటారు. ఆ ఫిర్యాదు చాలా సందర్భాల్లో బాధితుడికే అర్థం కాదు. విచారణకు వచ్చే సమయానికి బాధితుడికి తన బాధ తప్ప ఫిర్యాదులోని రాత గుర్తుండదు. కొన్ని సందర్భాలలో ఫిర్యాదుదారు చెప్పిన దానికి రైటర్ రాసిన దానికి సంబంధమే ఉండదు. మరికొన్నిసార్లు బాధితుడు రాసిచ్చిన ఫిర్యాదు ఎఫ్ఐఆర్ దశకు వచ్చేసరికి మారిపోతుంది. దీంతో కోర్టులో వీగిపోయే కేసుల సంఖ్య పెరిగిపోతూ ఉంది. దీనిని సరిచేసుకోవడానికి ఏఐ చక్కగా ఉపయోగపడుతుందని గ్రహించిన ఏపీ పోలీస్ ఆ వైపు అడుగులు వేస్తోంది. ప్రయోగాత్మకంగా ఏలూరు జిల్లాలో స్మార్ట్ పోలీస్ ఏఐ పేరుతో ఏఐని అందుబాటులోకి తీసుకువచ్చింది. ఇది బాధితులు చెప్పే విషయాన్ని శ్రద్ధగా వింటుంది. దానిని యథాతథంగా తెలుగు, ఆంగ్లం, హిందీ భాషల్లో ఎంచుకున్న భాషలో టైప్ చేస్తుంది. ఎఫ్ఐఆర్లో ఏ సెక్షన్లు నమోదు చేయాలో దర్యాప్తు అధికారికి సూచిస్తుంది. ఫిర్యాదుదారు సంతకం చేసి ఇచ్చిన వెంటనే ఏ అప్లికేషన్లో కనిపించే సమరీపై క్లిక్ చేస్తే చాలు, నేరం జరిగిన చోటుకు వెళ్లి సేకరించాల్సిన ఆధారాలు మొదలుకొని ప్రతిదీ దిశానిర్దేశం చేస్తుంది. Forensic tips, prosecution tips, instructions to IO ఇలా పలు ఆప్షన్లు దీనిలో అందుబాటులో ఉంటాయి. ఛార్జ్షీట్ దాఖల్లో సహాయపడే ఏఐ ఎక్కడైనా లోపాలున్నా, ఆధారాల సేకరణ సరిగా లేకున్నా అప్రమత్తం చేస్తుంది. ఇంతటితో ఆగిపోకుండా కోర్టులో వినిపించాల్సిన వాదనలు, డిఫెన్స్ లాయర్ వాదనల్ని ఎదుర్కోవలసిన తీరుతెన్నులపై మార్గదర్శకత్వం చేస్తుంది. ఫలితంగా శిక్షల శాతం పెరిగి బాధితులకు సాంత్వన లభిస్తుంది.